కర్నూలులో సభ విజయవంతమైంది. ఈ సభ విజయవంతం కావడానికి ఈ త్రికూటమి ఏదైతే ఉందో బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు కలిసి ఒక కూటమిగా ఏర్పడి డబుల్ ఇంజన్ సర్కార్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల జిఎస్టీ రేట్లు తగ్గించడం, మధ్యతరగతి పేద సామాజిక వర్గాలకు మేలు చేసే విధంగా జిఎస్టీ తగ్గించడం వల్ల అనేక మంది పేదలకు మేలు జరిగింది అని ప్రచారం చేసుకోవడానికి నరేంద్ర మోడీ ఇంత పెద్ద సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు వచ్చినటువంటి ఆసీనులైన ఆతిథ్యం తీసుకున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ నాయుడు, అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మనందరికీ ముఖ్యమైన లీడర్గా చెప్పుకునే నరేంద్ర మోడీ, వీళ్ళందరూ కలిసి మరి ఈ సభని ఏర్పాటు చేసిన తర్వాత ఈ సభ వల్ల వచ్చిన లాభం ఏందయ్యా అంటే ఏమీ లేదు. కానీ చంద్రబాబు నాయుడు ఈ సంవత్సరాల కాలంలో అమరావతికి లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెయ్యని అనేక పనులను చెప్పుకునే కార్యక్రమం చేసిండు. చంద్రబాబు ఎట్లా చెప్పుకుంటుండంటే అమరావతిలో పెట్టుబడి, ఈరోజు డాటా సెంటర్ ఏర్పాటు చేస్తే అమరావతిని చంద్రబాబు డెవలప్ చేస్తే అమరావతిలో మరి ఎందుకు ఆ డాటా సెంటర్ ఏర్పాటు కాలేదు, డాటా సెంటర్ విశాఖపట్నానికి ఎందుకు పోయింది, మిట్టల్ స్టీల్ ప్లాంట్ కూడా విశాఖపట్నానికి ఎందుకు వెళ్ళిపోయింది అనేది ప్రశ్న ప్రజలు అడగట్లేదు, చంద్రబాబు చెప్పట్లేదు. ఎందుకంటే విశాఖపట్నం అనేది క్యాపిటల్ సిటీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉంటుంది, ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ చంద్రబాబు స్వార్థం కోసం, చంద్రబాబు కుల పెద్దలు అభివృద్ధి కోసం, చంద్రబాబు కులాన్ని బలోపేతం చేయడం కోసం, ఆర్థికంగా బలపరచడం కోసం మాత్రమే అమరావతి డెవలప్మెంట్ అని ఎన్ని చెప్పినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, అమరావతి ఏపీసీఆర్డీ బిల్డింగ్ను ప్రారంభించినా కానీ అమరావతికి పెట్టుబడులు పెట్టడానికి ఏ ఒక్క కంపెనీ కూడా సుముఖత వ్యక్తం చేయడం లేదు. ఇప్పటికైనా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ నాయుడు లేదంటే ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి అమరావతిలో ప్రజాధనాన్ని లక్షల కోట్లు దుర్వినియోగం చేయకుండా ప్రజాధనాన్ని సద్వినియోగం చేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాన్ని కల్పించే దిశగా చంద్రబాబు నిర్ణయాలు ఉండాలని చెప్పి ఆశిద్దాం. కానీ చంద్రబాబు ఎక్కడ అటువంటి నిర్ణయం తీసుకున్నట్టు కనపడట్లేదు. ఊ అంటే ఆ అంటే నోరు తెరిస్తే అమరావతి అభివృద్ధి అన్నాడు. నిన్న మీటింగ్లో సైతం కూడా రాష్ట్రంలో ఏ మూలన ఏం డెవలప్ చేసినాము, ఆ డెవలప్మెంట్లు ఏ విధంగా వచ్చినాయి అని ఒక్క మాట కూడా చెప్పడానికి ఆయనకు లేక కేవలం అమరావతి సిఆర్డిఏ బిల్డింగు, ఆ బిల్డింగ్కి వచ్చే టెక్నాలజీ, హైదరాబాదు గురించి తన గొప్పలు, తను హైదరాబాదును ప్రపంచ పటంలో పెట్టిన ఈరోజు సైబరాబాద్ అనేది ప్రపంచానికే తలమానికంగా నిలిచిపోయింది అని చెప్పే ప్రయత్నం మళ్ళీ చేసిండు. అంటే చంద్రబాబు మాటలు ఎంతసేపున్నా పాత చింతకాయ పచ్చడిలాగానే ఉన్నాయి కానీ ప్రజా ప్రయోజనకరంగా ఎక్కడ కూడా కనపడలేదు. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి, చంద్రబాబు లాంటి లీడర్ ఉన్నందువల్లనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈరోజు కూడా అమరావతి రాజధాని అనేది డిక్లేర్ కాలేదు, డెవలప్మెంట్కు నోచుకోలేదు. అమరావతిలో పనుల విషయానికి వస్తే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే, ఏడ ఉన్న పని ఆడనే ఉంది, ఏ మాత్రం మార్పు లేదు. కానీ ఈ ఆంధ్రాలో ఉన్నటువంటి పచ్చ మీడియా ఏదైతే ఉందో ఈ పచ్చ మీడియాకు పని పాట లేక బ్లూ మీడియా తప్పుడు ప్రచారం చేస్తుంది అంటూ గ్రాఫిక్స్ గీసి అడ్డగోలిగా డెవలప్మెంట్ల పేరిట పెద్ద ప్రచారాన్ని చేసుకుంటున్నారు. ఈ పచ్చ మీడియా ఎంత దిగజారుడుతనాన్ని ఎత్తుకుందో తెలుసా? అమరావతిలో రైల్వే స్టేషన్ ఏర్పాటు చేస్తే ఆ రైల్వే స్టేషన్ దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్గా మారబోతుంది అని చెప్పడం జరిగింది. ఎందుకు? ఆడ ప్రజలే లేరు. ఆడ ప్రజలుండి ప్రజల యొక్క తాకిడి పెరిగిన తర్వాత విపరీతంగా పెద్ద ఎత్తున రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసుకుంటే దాని తగ్గట్టు ఆ ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. అమరావతిలో ఉండే రైల్వే స్టేషన్ ఒకవేళ ఏర్పాటైతే అది లూప్ లైన్ రై రైల్వే స్టేషన్ అవుతుంది, అది మెయిన్ లైన్ రైల్వే స్టేషనే కాదు. అట్లాంటి రైల్వే స్టేషన్ల వందల ఎకరాలు, వేల ఎకరాలలో డెవలప్మెంట్ చేయడం వల్ల ఎవరికి ప్రయోజనాలు వస్తాయో ఎవరికి అర్థం కాదు. ఈ పచ్చ మీడియాకు అసలే అర్థం కాదు. ఈ విధంగా చెప్పుకుంటే చంద్రబాబు ఎంతసేపు ఉన్నా హైదరాబాద్ నేనే డెవలప్ చేసిన, ఔటర్ రింగ్ రోడ్ తెచ్చిపెట్టినా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ తీసుకొచ్చినా, ఇట్లా అన్ని కహానీలే చెప్తాడు తప్ప అమరావతిలో డెవలప్ అయినటువంటి ఏ ఒక్క బిల్డింగ్ అయినా, ఏ ఒక్క కార్యక్రమానైనా జనాలకు చెప్పే దమ్ము ధైర్యం చంద్రబాబు నాయుడు ముందు కనపడట్లేదనేది మనం అర్థం చేసుకోవాలి. అలాగే నరేంద్ర మోడీ కూడా ఈ పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు రాసిచ్చిన స్క్రిప్ట్ను చదివినట్టుగానే ఉంది కానీ ఆయన స్పీచ్ల పసలేదు, ఏమి లేదు. మొత్తానికి కర్నూలు సభ కేవలం ఈ త్రికూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలకు, రాజకీయ నాయకులకు నాయకులకు మేలు చేసే విధంగా ఉందే తప్ప సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా మేలు చేసినట్టుగా, సామాన్య ప్రజల అభివృద్ధి కోసం ఎక్కడ కూడా పాటుపడ్డట్టుగా ఏ కోశాన కనపడలేదు. ఇంత దరిద్రంగా, ఇంత పేలవంగా ఏ సభ కూడా ఉండదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలామంది దీని మీద పెద్ద ఎత్తున ట్రోల్స్ చేస్తున్నారు.